హలో ఫ్రెండ్స్, నమస్తే. సీఎం మమతా బెనర్జీకి భారీ షాక్. ఆర్జీకర్ ఆసుపత్రి ఉదంతం పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. వైద్యురాలిపై జరిగిన దారుణానికి బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలన్న డిమాండ్లు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ప్రజలు, వైద్యులు, న్యాయవాదులు చేస్తున్న డిమాండ్లు పెరిగిపోతున్నాయి. తాజాగా ప్రతిపక్షాలు సైతం దీదీ రాజీనామాకు పట్టుబడుతున్నాయి. ఆ డిమాండ్పై టీఎంసీ నేతలు బీజేపీది పితృస్వామ్య పాలన అంటూ ఎద్దేవా చేస్తున్నారు. దీదీకి మద్దతుగా నిలుస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దారుణాలు జరిగినప్పుడు ఇలాంటి డిమాండ్లు ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. బీజేపీ నేతలు ముఖ్యమంత్రులుగా ఉన్న రాష్ట్రాల్లో చాలా దారుణాలు జరిగాయి. కానీ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీని ఎందుకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు అని పశ్చిమ బెంగాల్ మంత్రి చంద్రిమా భట్టాచార్య ప్రశ్నించారు. బీజేపీది పితృస్వామ్య పాలన ఇలానే ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో కల్లోలం సృష్టించేందుకు బీజేపీ, ఏబీవీపీ పన్నాగం పన్నాయి. పోలీస్ యూనిఫామ్లో ఉన్న అనుమానితులు కాల్పులు జరిపేందుకు కుట్ర పన్నారు. పరీక్షల సమయంలో ఇలాంటి ఆందోళన చేయమంటే చేస్తారా అని భట్టాచార్య ప్రశ్నించారు. రాబందు రాజకీయాలతో రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నం జరుగుతుంది అని భట్టాచార్య ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే టీఎంసీ నేతల వ్యాఖ్యలను బీజేపీ స్పందించింది. ర్యాలీలు ఎటువంటి ప్రమేయం లేదని ఖండించింది. తమ పార్టీ సభ్యులు ఏదైనా నిరసనలకు హాజరైతే అది వారి వ్యక్తిగతంపై ఆధారపడి ఉంటుందని పేర్కొంది. అయితే ఆర్జీకర్ హాస్పిటల్ డాక్టర్ హత్య కేసులో మరియు ఈ కేసులో మమతా బెనర్జీ చుట్టూ ఉచ్చు బిగుస్తున్న విషయం తెలిసింది. ఇప్పటికే పెద్ద పెద్ద బడాబాబులు కూడా ఇందులో ఉన్నట్లు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.